ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తుదువు. డెబ్బది ఒకటవ సంకీర్తన ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మనల్ని మరలా మంచి స్థితికి తీసుకొని వస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఇప్పుడు బహుశా పడిపోయినట్లుగా ఉండొచ్చు, నష్టపోయినట్లుగా ఉండొచ్చు, నీ కుటుంబము చెల్లా చెదరైపోయినట్లుగా నీకు అనిపించవచ్చు. కానీ దేవాది దేవుడు ఈ రాత్రి సెలవిస్తున్నాడు, నీ పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలమైపోతాయి, నీ సమస్యలన్నీ నీ నుండి దూరపరచబడతాయి. నువ్వెంత భయంకరమైన పరిస్థితిని ఈ రాత్రి ఎదుర్కొంటున్నావో అంతకంటే ఆనందకరమైన సంతోషకరమైన రోజులను నీవు చూడబోతున్నావని దేవాది దేవుడి రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, ఈ లోకములో చాలాసార్లు కొన్ని సామెతలు వాడతారు. పగిలిపోయిన గాజు అతకదని, చేజారిపోయిన కాలము రాదని, ఇలా కొన్ని మాటలు అంటూ ఉంటారు. దానికి కారణము ఏంటి అనంటే, అవేవి మనిషి మరలా చేయలేని పనులు, మనిషి వలన అది సాధ్యమవదు. అందుకే అటువంటి మాటల ద్వారా తమని తాము ఓదార్చుకుంటారు. మా సంగతి ఇంతేలే, ఇది మా తలరాత అని అనుకొని సర్దుకుంటారు. కానీ నోటి మాట చేత ఈ లోకాన్ని సృజించిన దేవునికి, సర్వశక్తి గల దేవునికి, బండ నుండి నీటిని రప్పించిన దేవునికి, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన దేవునికి ఏదైనా సాధ్యమే. పగిలిపోయిన గాజు అతుకుతుంది, పోయిన కాలము మరలా నీ చేతిలో ఉంటుంది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి సాధ్యము కానిది ఏదీ లేదు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఎటువంటి ఓటములో ఉన్నావో, ఎటువంటి బలహీనత చేత నువ్వు కృంగిపోతున్నావో, ఏమి జరిగిందని నువ్వు నిరుత్సాహముతో ఉన్నావో ఒక్కసారి ఈ రాత్రి దేవుని వైపు చూడు. నీకు బలమునిచ్చే, నిన్ను కనికరించే, నిన్ను కాపాడే, జీవితాన్ని మార్చే దేవాతి దేవుని వైపు చూడు. ఆయన నిన్ను ఎటువంటి కృంగుదలలో ఉన్నా లేవనెత్తుతాడు. ఎటువంటి భయంకరమైన శ్రమల్లో ఉన్నా నిన్ను దానిలో నుండి ఆయన ఈ రాత్రి రక్షిస్తాడు. ఈ లోకము రక్షించకపోవచ్చేమో గాని, వారి వలన కాకపోవచ్చేమో కానీ, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వలన సమస్తము సాధ్యమవుతుంది అనే విశ్వాసముతో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు జీవించు. ఒక సందర్భములో యేసు క్రీస్తు ప్రభు తమ శిష్యుల యొద్దకు సముద్రములో నీటి మీద నడిచి వచ్చాడు. అది చూసిన పేతురు కూడా నేను నీటి మీద నడుస్తాను అని అనుకున్నాడు. దేవుడు నడువు అని చెప్పాడు. అయితే గాలి వలన ఆకస్మికముగా మునిగిపోవడం ప్రారంభించాడు. సముద్ర మధ్యలో ఉన్నాడు, మునిగిపోతూ ఉన్నాడు. ఏమీ అర్థమవ్వడము లేదు. మిగతా శిష్యులు చూస్తున్నారు, కానీ ఏ విధముగా రక్షిద్దామని కూడా ఆలోచన చేయలేకపోయారు. పేతురు కూడా బహుశా ఒక క్షణము అనుకొని ఉండొచ్చు, ఇక నా పని అయిపోయింది, ఇదే నా చివరి రోజు అని. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య తన చెయ్యి చాచి పేతురుకిచ్చి పేతురును పైకి లేపాడు. యేసయ్య పేతురును రక్షించాడు. ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచన చేయండి. నడి సముద్రములో పేతురును పైకి లేపిన తర్వాత పడవ కూడా కొంచెము దూరములో ఉన్న పరిస్థితిలో పేతురు ఎక్కడ నిలబడి ఉంటాడండి? మరలా సముద్రములోనే కదా, నీటి మీదనే కదా. ఎక్కడైతే మునిగిపోయాడో అక్కడే లేచి నిలబడ్డాడు. దానికి కారణము దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క శక్తి పేతురుతో ఉంది. కనుక పేతురు మరలా మునిగిపోయిన చోటే స్థిరముగా నిలబడగలిగాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా పడిపోయిన, మునిగిపోయిన, కృంగిపోయిన ప్రాంతములోనే మరలా నిలబడేలా దేవుడు చేస్తాడు. ఆయన చేయలేనిది, ఆయన జరిగించలేనిది ఏది కూడా లేదు. మరలా ఆ మునిగిపోయిన నీటిలోనే నేను నిలబడలేను, మళ్ళీ మునిగిపోతాను అని పేతురు అనలేదు, సందేహించలేదు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా అలా అనుకోవద్దు. ఇది జరుగుతుందా? ఇది సాధ్యమయ్యే పనేనా? నాకు ఆరోగ్యము వస్తుందా? నా కుటుంబము కట్టబడుతుందా? నా బిడ్డల్లో మార్పు వస్తుందా? నాకున్న అప్పుల నుండి నేను బయటపడగలనా అని రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎన్నడూ ఆలోచించదు. దేవాతి దేవుని వైపు చూడు. ఆయన లోక సృష్టికర్త అని గ్రహించు. ఆయన ఏ పరిస్థితినైనా, ఎంతటి భయంకరమైన స్థితిగతులనైనా మార్చగలడు.
విడిపించగలడు, రక్షించగలడని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నమ్ము. నీవు తప్పకుండా అద్భుతాన్ని చూడగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, యోనా చేప కడుపులోనికి వెళ్ళిన మూడు రోజుల తర్వాత బయటకు వచ్చాడు. యోనా అనుకున్నాడో లేదో తెలియదు, కానీ దేవుడు మాత్రము యోనాను రక్షించాడు. ఆయన రక్షకుడు, ఆయన ఆదుకునే దేవుడు. ఈ రాత్రి ఆ రక్షకుడే, ఆ ఆదుకునే దేవుడే నీతో ఉన్నాడని, నీకు సహాయము చేస్తున్నాడని గ్రహించు. పేతురును రక్షించిన విధంగానే, యోనాను రక్షించిన రీతిగానే నిన్ను రక్షిస్తాడు. అగాధ స్థలములలో ఉన్న నీవు మరల లేవనెత్తబడతావు. ఏ శత్రువులు అడ్డుకున్నా నువ్వు మరల ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. నిన్ను దేవుడు ఆయనకు మహిమకరముగా చేయబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి విన్న వాక్యము మన జీవితంలో ఫలభరితముగా ఉండులాగున మనము కూడా ఆయనపై ఆశ కలిగి, ఆయనపై నిరీక్షణ పెట్టుకొని, ఆయన వైపు మాత్రమే చూస్తూ మన జీవితాలను ముందుకు కొనసాగించేటటువంటి కృప దేవుడి రాత్రి మనకు దయచేలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన దయగలిగిన దేవ, కృపగలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు. అవును ప్రభువా, మమ్మల్ని రక్షించగల దేవుడవు, మమ్మల్ని కాపాడగల దేవుడవు. అయ్యా, అగాధ స్థలములలో నుండి మమ్మల్ని పైకి లేవనెత్తే దేవుడవని వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, బండ నుండి నీటిని రప్పించిన దేవుడవు తండ్రి, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన దేవుడవు. అయ్యా, మీకన్నీ సాధ్యమే తండ్రి. పగిలిపోయిన వాటిని అతికించే దేవుడవు తండ్రి. అయ్యా, మాకు నూతనమైనటువంటి జీవితాన్ని దయచేయగల సమర్థుడవని తండ్రి, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి బలపరిచిన మీ గొప్ప మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, ఈ రాత్రి మేమున్నటువంటి పరిస్థితులు ఏమైనప్పటికీ, అవెంత భయంకరమైన స్థితులు అయినప్పటికీ వాటిని మార్చివేయగల సమర్థుడవు ప్రభువా, వాటి నుంచి విడిపించగల సమర్థుడవు. ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ప్రభువా మీ పాద సన్నిధిని చేరి మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించండి. మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదనని అంటున్నారు. అయ్యా, మీరే ప్రతి బిడ్డకు సహాయం చేయండి. ప్రతి బిడ్డ పట్ల కనికరాన్ని చూపించి ప్రతి బిడ్డకు కావలసిన సహాయము మీరే దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోండి. అయా, ఈ దినాలలో అనేక విధాలైన నా తండ్రి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అయా, జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండండి. క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగము లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేసి అయ్యా వారు రాస్తున్న రాయబోతున్న పరీక్షల్లో మీరు తోడుగా ఉండి బిడ్డలకు విజయమును దయచేసి వారి చేయి పట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు ఈ రాత్రి ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టండి. అయ్యా, ప్రతి బిడ్డ దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకములను తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో వ్యాపారాలు చేసుకుంటున్న, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి, అయ్యా వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను అయ్యా మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటినీ జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, అనేక ప్రాంతాల్లో అయ్యా పరిశుద్ధ మందిరాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. అయ్యా, మీ సేవకులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, అనేక మంది మరణానికి అప్పగింపబడుతున్నారు. ఈ సమయంలో బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండి అయ్యా వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో మీ సువార్తను అందింపజేసి అనేకులను మీ రక్షణ మార్గంలో నడిపించే శక్తిని, బలమును, కృపను బిడ్డలకు దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నా.
దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా కన్నీటితో మీ సహాయము కొరకు ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ బంగారు పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను ఈ రాత్రి మీరు తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.